Chakali Ailamma, Chakali Ailamma, కొనసాగిద్దాం chakali ailamma యొక్క ఆలోచన విధానాన్ని. జై రజక, జై రజక.
తెలంగాణ నిప్పు కనుక సాయుధ పోరాట యోధురాలు chakali ailamma గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ ఐలమ్మ గారి విగ్రహానికి పూలమాలలేసి ఆ ఘన నివాళులు అయితే అర్పించడం జరిగింది. సో ఈ సందర్భంగా చాలా మహనీయులకు సంబంధించిన వర్ధంతి జయంతులు అయినప్పుడల్లా ఇప్పుడు సర్వాయి పాపన్న కానీ, chakali ailamma కానీ ఇట్లా అనేక మంది మహనీయులకు సంబంధించి ఇది పర్టికులర్ ఒక కులానికి సంబంధించిన కార్యక్రమం లాగా జరుగుతుంది. ఈ సందర్భంగా నేను అన్ని సబ్బండ వర్గాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ కులాల కోసం మాత్రమే కొట్లాడలేదు, సబ్బండ వర్గాల కోసం కొట్లాడిరు. చాకలి, కమ్మరి, కుమ్మరి అందరూ వెట్టి చేస్తున్నప్పుడు ఆ వెట్టి చాకరి విముక్తి కోసం పోరాటం చేసిరు, సాయుధ పోరాటం చేసిరు, ఎన్నో ఉద్యమాలకు ఊపిరిలూదిరు వీళ్ళంతా కూడా. సో ఈ ప్రజా పోరాటాలతోటే తెలంగాణను కూడా సాధించుకున్నాం మనం. తెలంగాణ ఉద్యమానికి కూడా స్ఫూర్తి chakali ailamma ప్రజా పోరాటం అని కూడా మనందరం గుర్తుంచుకోవాలి. సో మరి chakali ailamma లాంటి ఎంతో మంది ఉద్యమ స్ఫూర్తితోటి తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో ఇప్పటికి కూడా చాకలి ఐలమ్మకు సంబంధించి మనం చిరకాలం గుర్తుండిపోయేలాగా ఏ ప్రభుత్వాలు కూడా అట్లాంటి కార్యక్రమాలు చేయకపోవడం నిజంగా బాధ కలిగించే అంశం. సో ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, సో గత ప్రభుత్వం 10 ఏళ్లలో ట్యాంక్ బండ్ మీద chakali ailamma విగ్రహం పెట్టాలని చాలా ఏళ్ల నుంచి అయితే డిమాండ్ ఉంది. చాలా సందర్భాలలో చాలా మీటింగ్ల దగ్గర మా రజక సోదరులు కానీ మిగతా అన్ని కులాల వాళ్ళు కూడా ఇదే డిమాండ్ చేస్తూ వచ్చారు. సో ట్యాంక్ బండ్ మీద తర్వాత తర్వాత chakali ailamma తర్వాత చనిపోయిన చాలా మంది కోసం స్పేస్ దొరికింది. గజాల వందల గజాల చొప్పున జాగాలు తీసుకొని ఆ మహనీయులకు విగ్రహాలు కట్టిరు. మరి ఎవరైతే స్ఫూర్తితోటి తెలంగాణ ఉద్యమం చేసినామో అట్లాంటి యోధురాలి విగ్రహం పెట్టడానికి ట్యాంక్ బండ్ మీద నీకు ఒక 100 గజాల జాగ దొరకలేదు అని చెప్పేసి కూడా నేను ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అట్లాగే గత 10 ఏళ్లలో ప్రతి జయంతి వర్ధంతి కూడా ఇదే అడిగినాం, ఎప్పుడు కూడా ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహం పెట్టలేదు. సో దాంతో పాటు ఐలమ్మ పోరాట స్ఫూర్తిని కూడా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహం పెట్టడంతో పాటు ఇలా సిద్దిపేట పట్టణం నడిబొడ్డు నుంచి మాట్లాడుతున్నాం కాబట్టి సిద్దిపేటలో కూడా వేములవాడ కామన్ దగ్గర ఒక విగ్రహం పెట్టిరు చాలా ఏళ్ల పోరాటం తర్వాత. ఇక్కడ కోమటి చెరువు దగ్గర మా రజక సోదరులకు సంబంధించి సో ఇది అక్కడ బట్టలు ఉతుకునే ఆ ఘాట్ను తీసేసిరు. సరే అక్కడెక్కడో ఎర్ర చెరువు దగ్గర ఇంకోటి ఘాట్ కట్టించిరు. అక్కడ నుంచి మా బతుకుకు సంబంధించిన ఆ విషయాల్ని ఉపాధిని తీసుకుపోయి ఏదో మోడర్నైజ్ చేసిరు. ఓకే, అంతవరకు బాగానే ఉంది.
అయితే అక్కడనే చాకలి ఐలమ్మకు సంబంధించిన విగ్రహం కూడా కోమటి చెరువు మీద పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. తెలంగాణ తల్లి విగ్రహం పక్కకు బతుకమ్మ ఎత్తుకున్న విగ్రహం ఎక్కడుందో ఆ పక్కకే ఐలమ్మ విగ్రహం కూడా పెట్టాలి. ఎందుకంటే చాకలి ఐలమ్మ పుట్టింది సద్దుల బతుకమ్మ నాడు. సో సద్దుల బతుకమ్మ నిజమైన బతుకమ్మ మా చాకలి ఐలమ్మ. మరి అట్లాంటి సద్దుల బతుకమ్మ లాంటి మా చాకలి ఐలమ్మ విగ్రహం కోమటి చెరువు కాడ కూడా ఉంటే మేము అందరం కూడా సంతోషిస్తాం. అక్కడ మా బిల్డింగ్ తీసేసిన బాధ కొంతనన్నా పోతుంది. అక్కడ ఐలమ్మ విగ్రహం ట్యాంక్ మన కోమటి చెరువు మీద పెట్టాలి, హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహం పెట్టాలి. ఇదే సందర్భంగా ప్రభుత్వాలకు రిక్వెస్ట్ చేయడంతో పాటు ఇంకొక విషయం ఈ మధ్యకాలంలో వినబడుతోంది. ఈ బీసీకి సంబంధించిన బీసీఏ కులంలో మా ముదిరాజ్ సోదరులను తీసుకొచ్చి పెడతారని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. దాని గురించి కొంత ఉద్యమం కూడా నడుస్తుంది. మేము ఎవరి మీద పోరాటం చేస్తలేము. మా కొంతమంది మా సబ్బండ వర్గాలకు సంబంధించిన కొంతమంది నాయకులే, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు కూడా ఏదో సందర్భంలో మాట్లాడుతున్నారు. మా ముదిరాజు బిడ్డలు ఒక్క అరలకే ఒక్క అరలకే పోతామంటారా, బయటకు పోతామంటలేరు అంటారు. మల్లన్న గారికి ఇక్కడ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా, మరి ఆ అర్రలకెళ్ళి ఈ అర్రలకి వస్తారు కరెక్టే, కానీ మరి ఈ అర్రల ఈ బక్క చిక్కినోడు ఏం కావాలి, ఈ బలహీనుడు ఏం కావాలి? బీసీఏలో ఉన్నటువంటి రజక సోదరులకు అన్యాయం జరగకుండా మీరు ఒక సైంటిఫిక్గా కరెక్ట్గా ఆ నిర్ధారణ చేయరి. రజకులు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, ముదిరాలను తీసుకొచ్చి బీసీఏలో చేరిస్తే మరి రజకులకి ఏమైనా అన్యాయం జరుగుతుందా? ఇదివరకే అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో మరి ఎలాంటి ఎవరికి కూడా నష్టం జరగకుండా ఈ రిజర్వేషన్ అనేది కొనసాగిస్తే బాగుంటది. రజకులను ఆనాటి నుంచి కూడా విస్మరించారు, కానీ ఉద్యమాలలో కానీ అనేక అంశాలలో రజకులైతే ముందట్టున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, సో ఈ బీసీఏలకు ముదిరాజులను చేర్చే విషయంలో ఖచ్చితంగా మంచి చర్చ చేసి సైంటిఫిక్గా చూసిన తర్వాతనే దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఏ ముదిరాజ్ సోదరుల మీదనో మిగతా వాళ్ళ మీద పోరాటం చేస్తలేం, గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాం. మిగతా అనేక అంశాలలో ఈ రజకులకు ఇచ్చినటువంటి కరెంటు, ఉచిత కరెంటు విషయంలో కూడా చాలా దగ్గర బిల్లుల కోసం ఇబ్బంది పెడతా ఉన్నారట. ఇంకా మాకు సంబంధించిన పోలీస్ స్టేషన్లు కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఏదైతే కమర్షియల్ స్పేస్లు ఉన్నాయో, ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఇప్పుడు గురుకులాలు కానీ హాస్టల్స్ కానీ ఉన్నాయో అవన్నీ బట్టలకు సంబంధించి ఇంకా కులవృత్తి చేసుకొని బతుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి అది రజకులకే ప్రత్యేకించి కేటాయించాలి. మేము అక్కడే బట్టలు ఉతుకొని బతుకుతామని చెప్తలేము. అవి ఉతుకొని మా పెద్దలు, మా నాన్నలు, మా తాతలు ఇంకా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకన్నా జీవనోపాధి ఇంకా మోడర్నైజ్ అయిపోయింది. సో అప్పట్లాగానే బట్టలు ఉతుకోవాల్సిన అవసరం లేదు. దోబిఘాట్లు వచ్చినాయి, మాకు ఎలక్ట్రిక్ ఇవి మిషనరీ వచ్చింది కాబట్టి మేము కూడా ఆ బిజినెస్ లో కొంచెం ముందుకు పోవాలనుకుంటున్నాం. అట్లా ఆ అవకాశాలను కూడా కల్పించాలి, రజకులని అన్ని విషయాలు కూడా ముందుకు తీసుకురావాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు chakali ailamma 40వ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కమాన్ వద్ద ఆమె విగ్రహానికి రజక సంఘాల తరపున నివాళులర్పించి ఈరోజు సిద్దిపేట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈరోజు తొలి దశ ఉద్యమంలో నిజాం నిరంకుశ దొరల పట్వారి వ్యవస్థల్ని ఏదైతే రాక్షస పరిపాలన ఉందో, ఇంట్లో నుంచి బయటకు రానటువంటి మగవాళ్లే ఎదిరించలేనటువంటి, పోరాటం చేయలేనటువంటి ఒక చీకటి సామ్రాజ్యంలో ఒక అణగారిన వర్గంలో రజక కుటుంబంలో పుట్టినటువంటి ఐలమ్మ ఒక నిప్పు కణికై తాను పండించిన పంటను కాపాడుకోవడానికి ఏదైతే దొరల పెత్తందారి వ్యవస్థలను ఎదిరించి తన భర్తను పిల్లలను కాపాడుకుని ఒక ఉద్యమ స్ఫూర్తి రగిలించిందో ఆ ఉద్యమ స్ఫూర్తి ఫలితంగానే నేడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగి దాదాపుగా 10 నుంచి 14 సంవత్సరాలు గడుస్తున్నా కూడా తెలంగాణ పోరాటంలో రజకుల పాత్ర కీలకంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమ నాయకుడు కేసీఆర్ తెలంగాణ chakali ailamma పోరాట స్ఫూర్తితోనే వచ్చిందని చెప్పి తెలంగాణకి తెలంగాణ మణిహారమైనటువంటి ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం, తెలంగాణ రాష్ట్రంలో ఏదో ఒక జిల్లాకు ఐలమ్మ పేరు పెడతాం అని చెప్పేసి ఏదైతే కల్లిబొల్లి మాటలు కపట నాటకాలు చేసి పబ్బం గడిపిండో అదే చందంగా ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. ఇవాళ ఎంతో గొప్పలగైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ సబ్బండ వర్గాలకు అన్యాయం చేసే దిశగా వాళ్ళని అగౌరవపరిచే విధంగా నిర్ణయాలు తీసుకునేది తప్ప ఏనాడు కూడా రజకుల గురించి కానీ రజకుల బాగోగుల గురించి కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, గత ప్రభుత్వం ఉద్యమ టైంలో కానీ ప్రభుత్వంలో కానీ ఐలమ్మ విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెడతా అని చెప్పి హామీ ఇచ్చింది, దాన్ని మీరు పెడతారా పెట్టరా? అదే రకంగా తెలంగాణలో సిద్దిపేట ఉద్యమ గడ్డ అని చెప్పుకున్న హరీష్ రావు గారు కోమటిచెరులో ఏదైతే రజకులకు సంబంధించిన దోబిఘాట్ ఉందో ఆ దోబిఘాట్ను సుందరీకరణ పేరు మీద నువ్వు ఏదైతే తీసుకొని ఓపెన్ ఆడిటోరియం చేసినావో ఆ ఆడిటోరియం పేరుకు ఐలమ్మ chakali ailamma ఆడిటోరియం పేరు పెడతా అని చెప్పి ఆ రోజు రజకులకు అందరికీ హామీ ఇచ్చినావు. ఏమైంది? 10 ఏళ్ళు మంత్రిగా పనిచేసినావు, కనీసం తెలంగాణలో ఉద్యమ గడ్డ అని చెప్పుకుంటున్న సిద్దిపేట గడ్డ మీద ఆమె పేరు మీద ఆడిటోరియం ఎందుకు పెట్టలే హరీష్ రావు గారు అని చెప్పి ఈ రోజు సందర్భంగా అడుగుతున్నా. అదే రకంగా ఆడ భూమి కోల్పోయిన రజక ఘాటుకు సంబంధించిన హక్కుదారులు భూమి కోల్పోయిన కుటుంబాలకు మెడికల్ కాలేజీల్లో కానీ ఏదైతే ఇప్పుడు సుందరీకరణ పేరు మీద జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమంలో ఆ కోమటిచెరువు కట్ట మీద కానీ రజకులకు ప్రతి ఒక్కరికి కలెక్టరేట్ లో కానీ అవుట్ సోర్స్ కింద కానీ వీలైతే చదువుకున్న వాళ్ళు అంటే రెగ్యులర్ జాబ్లు కానీ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చినావు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు హరీష్ రావు గారు? మీరు గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కానీ రజకులను మోసం చేసిరే తప్ప రజకులను నమ్ముకొని మోసపోయిన నాయకులు లేడు. ఇప్పటికైనా కన్ను తెరవండి, రజకులు చైతన్యమవుతున్నారు. ఐలమ్మ స్ఫూర్తితోనే రజక యువత ముందుకు రాబోతుంది. మీ పప్పులేముడికే రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో మీ పార్టీకి అగనెస్ట్గా ఏదైతే రజకులకు అనుకూలంగా ఉన్న రాజకీయ పార్టీలకు సపోర్ట్ చేస్తూ ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా రజక యువత స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళ సత్తా ఎంతో వాళ్ళ బలం ఎంతో చూపించడానికి సిద్ధంగా ఉంది. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై రజక,
జై జై రజక.
ఈరోజు chakali ailamma 40వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన రజక సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు. అలాగే మాకు చాకలి ఐలమ్మకు సంబంధించిన ఆడిటోరియం సిద్దిపేటలో పెడతామని ఆ రోజు మంత్రి గారు విన్నవించినారు. దాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనైనా దీన్ని ఆ పేరు పెట్టాలని వారికి ఒక చాకలి సంఘం తరపున, సిద్దిపేట రజక సంఘం తరపున నేను విన్నవించుకుంటున్నాను.
అన్ని వర్గాలకు పోరాటం చేసిన chakali ailamma త్యాగాలకు స్ఫూర్తిగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఉన్న విగ్రహానికి 40వ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు జరుగుతున్న రజకుల కుట్రలపై జరుగుతున్న అన్యాయాలను మేము ఏకిపారేస్తూ రెండు రాష్ట్రాల్లో కావచ్చు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కానీ రజకులపై ఎక్కడ కూడా దాడులు చేసినా దాడులు జరిగినా మేము సహించేది లేదని తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి తరపున నేషనల్ దోబీ రిజర్వేషన్ సంస్థ జాతీయ ప్రధాన కార్యదర్శి పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నా. రాజకీయ పార్టీలు దోబిఘాట్లు ఇస్త్రీ పెట్టెలు కాదు మాకు కావాల్సింది, మా హక్కులు మాకు కావాలి. రజకులు కావాల్సిన స్ఫూర్తి కావాలి. రజకులలో విద్యావంతులు ఉన్నారు, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వారికి కావాల్సిన వాళ్ళ హక్కులు మాకు కావాలి. మాకు ఇస్త్రీ పెట్టెలు దోబిఘాట్లు కాదు మాకు కావాల్సింది. ఆ స్వేచ్ఛ కావాలి. రాజకీయ పరంగా కావచ్చు, ఆ నామినేట్ పోస్టులు కావచ్చు, అవన్నీ మాకు స్వేచ్ఛ కావాలని ఈ రాజకీయ పార్టీలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే సిద్దిపేట జిల్లాలో ఇప్పుడు నిర్వహించినటువంటి ఆ జిల్లా సంఘ నాయకులతో, రజక నాయకులతో కలిసి వర్ధంతి జరుపుకోవడం సంతోషంగా ఉంది. సెప్టెంబర్ 26న జరిగే జయంతి సందర్భంగా జిల్లాలో ఒక పెద్ద ఎత్తున జయంతిని కార్యక్రమం నిర్వహించాలనే ఒక ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాం. జై రజక, జై రజక.